ఇప్పుడు కానీ ఈ చిక్కుకి మనం ట్రీట్మెంట్ ఇవ్వలేకపోతే జీవితాంతం ఇంతే ఉండిద్ది, ఇంకా దేనికి పనికిరాదు. కేజీలో ఒక సైడ్ను కూర్చొని అంతే ఉండిద్ది జీవితాంతం, లైఫ్ అంతా చండాలంగా బతికేసిద్ది ఇది. ఇక అంత ఘోరంగా ఉండిద్ది. ఎందుకంటే సరిగా తిండి తినలేదు, ఒక చాటకు వెళ్ళలేదు, అసలు ఏమీ చేయలేదు. ఇక ఏమైందంటే ఇది మన customer video. Customer breeding pair తీసుకున్నారు. తీసుకున్న తర్వాత బ్రీడింగ్ సక్సెస్ఫుల్లీ చేయించారు. చేయించిన తర్వాత నాలుగు చిక్స్ వచ్చినాయి. నాలుగులో మూడు చిక్స్ బాగానే ఉన్నాయి. ఒక చిక్కి లెగ్ స్ప్లైడ్ ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే, ఒకటి నెస్టింగ్ మెటీరియల్ సరిగా లేకపోవటం, రెండు కాల్షియం ప్రాబ్లం ఉండటం, మూడు ఏమైందంటే వాటికి మదరు ఫాదర్ ఫీడ్ పెట్టినప్పుడు వాటి వలన వాటి మీద కూర్చుంటాయి. కూర్చున్నప్పుడు చిన్న చిక్స్ కదా, అవి లెగ్ ఇట్లా విడిపోతూ ఉంటాయి. ఈ ప్రాబ్లం వలన చిక్స్ చాలా సఫర్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే మనం ఫిఫ్టీన్ డేస్ చిక్కో, ట్వంటీ డేస్ చిక్కో, థర్టీ డేస్ చిక్కో ఎప్పుడైతే చూసామో అప్పటికి మన అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ చిన్న ఒక బ్యాండ్ ఒకటి దొరుకుతుంది, దీనికి రింగ్ టైపు. అది తెచ్చి పెట్టుకుంటే ట్వంటీ డేస్లో సెట్ అయిపోద్ది. లేదంటే జీవితాంతం ఇది ఇంతే బతకాల్సి.